పాతపట్నం ప్రభుత్వ జూనియర్ కాలేజీ విద్యార్థిని విద్యార్థులచే ఎయిడ్స్ అవగాహన ర్యాలీ. పాతపట్నం మండలం కేంద్రంలో ప్రపంచ ఎయిడ్స్ డే దినోత్సవం సందర్భంగా పాతపట్నం ప్రభుత్వ జూనియర్ కాలేజీ విద్యార్థిని విద్యార్థులచే అవగాహన ర్యాలీ నిర్వహించడం జరిగింది. అనంతరం పాతపట్నం ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ ఆధ్వర్యంలో హాస్పిటల్ సిబ్బంది కూడా ర్యాలీ నిర్వహించడం జరిగింది. సూపరింటెండెంట్ మాట్లాడుతూ హెచ్ఐవి ఎయిడ్స్ అంటువ్యాధి కాదని, అంటించుకునే వ్యాధని ఆయన తెలిపారు. అలాగే ప్రభుత్వ జూనియర్ కాలేజీ ప్రిన్సిపల్ టి శ్యాంసుందర్రావు మాట్లాడుతూ హెచ్ఐవి అనేది నాలుగు విధాలుగా వ్యాప్తి చెందుతుంది అని విద్యార్థిని విద్యార్థులకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ ఆసుపత్రికి డాక్టర్స్, హాస్పిటల్ సిబ్బంది, I C T C L T Pavani, C L W K Srinivasarao, red ribbon club member Krishnarao, ప్రభుత్వ జూనియర్ కాలేజీ లెక్చరర్లు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ఉద్దేశంతో ఈ ర్యాలీ అనేది ముఖ్య ఉద్దేశంతో నిర్వహించడం జరిగింది. సో దీనికి సహకరించినటువంటి విద్యార్థి విద్యార్థులందరికీ, ఆసుపత్రి సిబ్బందికి, మా కళాశాల విద్యార్థి విద్యార్థులందరికీ కూడాను, అధ్యాపక అధ్యాపక సిబ్బంది అందరికీ కూడాను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నాను.
ఆరోగ్యమే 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 ఆరోగ్యమే.
Thank you. ఈరోజు ప్రపంచ ఎయిడ్స్ డే అనే దినాన్ని పాటించుకుంటూ పాతపట్నం కమ్యూనిటీ హాస్పిటల్ యాజమాన్యం నేతృత్వంలో మన కళాశాలలో విద్యార్థిని విద్యార్థులందరూ కూడా ఎయిడ్స్ అవేర్నెస్ ప్రోగ్రాం ర్యాలీ నిర్వహించడం సంతోషకర విషయం. ఈ ఎయిడ్స్ వ్యాధి వల్ల వచ్చినటువంటి ఇబ్బందులు ఏంటి, మానవాళికి ఏర్పడినటువంటి ముప్పు ఏంటి అనే విషయాలు చాలా సంవత్సరాల నుండి మీకు వివిధ అంటే తరగతి గదుల్లోనూ వివిధ అంశాల్లో మీరు అన్నీ కూడాను తెలుసుకోవడం జరిగింది. సో ఈరోజు ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవ సందర్భంగా మన కళాశాలలో మరి ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఎయిడ్స్ అన్నటువంటిది చాలా ప్రాణాంతకమైనటువంటి వ్యాధుల్లో ఇది ఒక రకానికి చెందినటువంటిది. ఎయిడ్స్ వల్ల విలువైనటువంటి జీవితాలను కోల్పోయే పరిస్థితి ఉంది. తెలుసో తెలియకో క్షణిక కోరికల వల్ల ఎయిడ్స్ అనేది ఎక్కువగా ఒకరి నుంచి ఇంకొకరికి సంక్రమించే అవకాశము ఉంది. సో ఎక్కువగా ఈ ఎయిడ్స్ వైరస్ సోకడానికి ప్రధానమైనటువంటి కారణాలు.
అక్వైర్డ్ ఇమ్యూనో డెఫిషియన్సీ సిండ్రోమ్ అంటారు ఎయిడ్స్ అంటే. ఇది జనరల్గా ఏంటంటే ఒకరి నుంచి ఒకరు సంక్రమించేటటువంటి వ్యాధి. దీన్ని మనం ప్రొటెక్టివ్ మెజర్స్ మనం ఎంత జాగ్రత్తగా మన మట్టుకు మన సెల్ఫ్ కంట్రోల్లో నుండి ఇవన్నీ చేసుకుంటేనే తగ్గుతుంది. ఇది మరి ఈరోజు December first world AIDS day కింద మనం పరిగణిస్తాం. పిల్లల్లోనూ పెద్దలకి అవగాహన కల్పించాలి. ఇది ఒక సామాజిక బాధ్యతగా మనం స్వీకరించి ఎయిడ్స్ నివారణ కోసం మన వంతు మన కర్తవ్యాన్ని నిర్వర్తించాలి. జాగ్రత్తే దీనికి ముందర మందు. ఓకే.